నమస్తే. Operation Kagar పేరుతో నిన్న ఛత్తీస్గఢ్లో సుమారు 28 మంది మావోయిస్టులను కూడా ఎన్కౌంటర్ చేసిన పరిస్థితి. అందులో మావోయిస్ట్కి సంబంధించిన కోర్ కమాండర్ నంబాల కేశవరావు కూడా హతమైన పరిస్థితి. సో ప్రస్తుతం మనం సిపిఐఎం రాష్ట్ర కమిటీ ఆఫీస్లో ఉన్నాం. సో మాట్లాడదాం. మనతో పాటు దీనిపైన మాట్లాడడానికి తెలంగాణ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సిపిఐఎం జాన్ వెస్లీ గారు. సో చెప్పండి సార్, ఎట్లా చూడొచ్చు మనం ఈ ఘటన పైన? అంటే నంబాల కేశవరావు గారు చనిపోవడం కావచ్చు, ఇదంతా మావోయిస్ట్ పార్టీకి తీరని లోటుగా కూడా చెప్పుకోవచ్చు. సో ఎట్లా చూడొచ్చు?
మావోయిస్టు పార్టీలు ఒకవైపు చర్చలు జరుపుదాం, సమస్యలు పరిష్కరించుకుందాం అని ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసిన ఛత్తీస్గఢ్ అడవుల్లో దాదాపు 27 మందిని నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ పేరుతో అది హత్యలు జరిగినట్టుగానే మేము భావిస్తున్నాం. అట్లాగే చర్చలు జరపాలని చెప్పి కోరినప్పుడు చర్చలు జరిపి ప్రభుత్వ విధానాలు ఏంటో, ప్రభుత్వ వైఖరి ఏంటో వాళ్ళ ముందు పెట్టిన తర్వాత వాళ్ళు ఏమైనా భిన్నంగా ఉంటే అప్పుడు ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలనేది, అది కూడా చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలనేది ప్రభుత్వ విధానంగా ఉండాలి. ప్రభుత్వమే హత్యలు చేసేటటువంటి ధోరణిగా అనుసరిస్తే, తాము వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఆయుధాలు కలిగి ఉన్నారంటే చట్టపరంగా శిక్షించండి, అంతేగాని హత్యలు చేయడానికి కేంద్ర బలగాలు పంపడం ఏంటిది? అందుకని ఇది అంతా కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలుగా భావిస్తున్నాం. ఆ 27 మందిని అట్లాగే పార్టీ కార్యదర్శి నంబాల కేశవరావు గారిని హత్య చేయడం అనేటటువంటిది సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా సరే కేంద్ర ప్రభుత్వం వెంటనే మావోయిస్టులతో చర్చలు జరపాలా, ఆ సమస్యలు పరిష్కరించేందుకోసం ప్రభుత్వం చొరవ తీసుకోవాలా, ఈ హత్యాకాండను నిలిపివేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.
అంటే ఎన్కౌంటర్ జరిగిన వెంటనే సో ఇటు అమిత్ షా కావచ్చు, నరేంద్ర మోదీ కావచ్చు, ఒకరికొకరు కంగ్రాచులేషన్ చెప్పుకోవడం కావచ్చు, ట్విట్టర్లో ట్వీట్ చేసుకోవడం, ఇది ఎట్లా చూడొచ్చు? అంటే మన దేశ పౌరులను మనమే చంపుకున్నాం చెప్పి కొంతమంది చెప్తున్న పరిస్థితి. సో అందులో వీళ్ళు ఈ విధంగా ట్వీట్ చేయడం ఎట్లా చూస్తారు?
ప్రధానమంత్రి కానీ అమిత్ షా కానీ మన దేశంలో ఉండేటటువంటి పౌరులనే హత్యలు చేసి ఆనందపడ్డం అంటే అది రాక్షసానందం. ప్రభుత్వంలో ఉండేటటువంటి ఒక ప్రధాని లేదా హోంశాఖ మంత్రి చేయాల్సినటువంటిది కాదు. అది కూడా చర్చలు జరుపుదాం అన్నటువంటి వాళ్ళ మీద పోయి హత్యలు చేసి పౌశాచిక ఆనందం పొందుతున్నారు. ఇది ఈ వైఖరి సరైంది కాదు. ఇలాంటి వైఖరి ప్రభుత్వం తీసుకుంటే ప్రజలు కూడా వీటిని గమనిస్తున్నారు. ఇలాంటి నియంతృత్వ ధోరణులకు వ్యతిరేకంగా ప్రజలు కూడా తగిన గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితులు వస్తాయి.
అంటే ఎప్పటి నుంచో చూసుకుంటే ప్రతిసారి పదుల సంఖ్యలో 150 రోజులలో 300కు పైగా మావోయిస్టులు చనిపోయారు. సో ఈ విధంగా అంటే మావోయిస్టులు కూడా కంప్లీట్గా కూడా 2026 వరకు సో కంప్లీట్గా అందరినీ కూడా ఖతం చేసేసామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఈ Operation Kagar ప్రకటించిన తర్వాత దాదాపు 500 మంది పైగా హత్యలు చేశారు. ఇందులో అత్యధిక మంది ఆదివాసీలు, అట్లాగే మహిళలు.
అలాంటి వాళ్ళని చంపుతున్నారు. నక్సలైట్ల పేరుతో ఆదివాసీల్ని, మహిళల్ని చంపుతున్నటువంటి ఘటనలు అత్యధికంగా ఉన్నాయి. అట్లాగే 2026 మార్చి నాటికల్లా మావోయిస్టులను లేకుండా చేస్తామని ప్రభుత్వమే కంకణం కట్టుకోవడం అనేది కూడా ఇది పూర్తి అప్రజాస్వామికమైనటువంటి చర్య. ఆ ప్రభుత్వ ఆ పార్టీ విధానాలు సరైనవి కాబట్టి వ్యతిరేకించండి దాన్ని. వాళ్ళు ఏమైనా నేరాలు చేస్తే చట్టపరంగా శిక్షించండి. అంతేగాని వాళ్ళు ఏ నేరాలు చేయకపోయినా ఎక్కడో ఉండేటటువంటి వాళ్ళ దగ్గరికి బలగాలను పంపి హత్యలు చేసేస్తాం, వాళ్ళని లేకుండా చేస్తాం అనేటటువంటిది పూర్తిగా చట్ట వ్యతిరేకమైనది. చట్ట వ్యతిరేక కార్యక్రమాలను ప్రధానమంత్రి అట్లాగే హోంశాఖ మంత్రులే మాట్లాడితే దాన్ని సమర్థిస్తే ఇక జరిగేటటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే ఇలాంటి చర్యలతో కొంతమందిని హత్యలు చేస్తే ఈ పోరాటాలు, ఉద్యమాలు అనేవి ఆగవు. ఈ రూపం కాకపోతే ఇంకో రూపం వస్తాయి. ఈ హత్యగడలు కాకపోతే మరో రూపంలో ప్రజలే చైతన్యవంతమై తిరగబడేటటువంటి రోజులు వస్తాయి. దోపిడీ ఉన్నంత వరకు, అసమానతలు ఉన్నంత వరకు, సామాజిక అణిచివేత ఉన్నంత వరకు వీటికి వ్యతిరేకమైన పోరాటాలు కూడా వస్తాయి. అందుకని కొద్దిమంది నాయకుల్ని హత్య చేస్తే ఇలాంటి ఉద్యమాలు ఆగుతాయి అని అనుకుంటే అది అవివేకం. తప్పకుండా ప్రజలు తమ మీద జరుగుతున్నటువంటి అణచివేత, దోపిడీకి వ్యతిరేకంగా పోరాడడం కానీ ఆ రకంగా విజయం సాధించడం అనేది తథ్యం. అందుకని ఆ పోరాటాలు ముందుకు వస్తాయి మరో రూపాలు.
అంటే ఇంత వామపక్ష పార్టీలు కావచ్చు, ప్రజా సంఘ నేతలు ఇంతవరకు ఇంత డిమాండ్ చేస్తున్న పరిస్థితి, అంటే చర్చలు జరపాలి, చర్చ అయినా ప్రభుత్వం విననటువంటి ధోరణి కనిపిస్తుంది. సో ఈ ధోరణి ఎట్లా చూడొచ్చు?
కారణం ఏంటంటే ఛత్తీస్గఢ్ అడవుల్లో అనేక రకాల సహజ ఖనిజాలు ఉన్నాయి. అవన్నీ కూడా కార్పొరేట్ సంస్థలంతా కూడా దోపిడీ చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్ర. ఆ కార్పొరేట్ సంస్థలు అడవుల్లో ఉన్న సంపదను దోచుకోవాలంటే నక్సలైట్లు ఆటంకంగా ఉన్నారు, ఆదివాసీలు ఆటంకంగా ఉన్నారు. ముందు నక్సలైట్లను లేకుండా చేయాలి, ఆ తర్వాత ఆదివాసీలను అక్కడి నుంచి తరిమి కొట్టాలి. ఆ రకంగా ఆ సంపదనంతా కూడా దోచుకోవాలంటటువంటి కుట్రలో భాగంగా ఈ హత్యాకాండ జరుగుతుంది తప్ప మరోది కాదు ఇది. అందుకని వీటిని ప్రతిఘటిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ గిరిజనులు, ఆదివాసులు చేస్తున్నారు. అట్లాగే ప్రజలందరూ కూడా అలాంటి ప్రజాస్వామికంగా జరిగేటటువంటి పోరాటాలకు మద్దతు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఫైనల్గా మీ కార్యాచరణ ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటే సో మీ కార్యాచరణ ఏముంటుంది?
ఇప్పటికే వామపక్షాలంతా కూడా కలిసి వీటి మీద ప్రభుత్వం చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేశాం. అట్లాగే వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ప్రజాస్వామిక సంఘాలు, శక్తులు, మేధావులు వీళ్ళు కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ హత్యాకాండను, ఆపరేషన్ కాగాను నిలిపివేయాలా, మావోయిస్టులతో చర్చలు జరపాలా. వాళ్ళ ఆయుధాలు పట్టుకోలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో చర్చలు ఏంటంటే ఆ విషయం కూడా చర్చిద్దామని మావోయిస్టులు ప్రకటించారు. అందుకని ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం చర్చించవచ్చు. అంతేగాని ఇట్లా చంపుకుంటూ పోతాం అనేటటువంటిది ప్రజలు సహించరు. ఆ ప్రభుత్వం పట్లనే ప్రజలు తగిన గుణపాఠం మరో రూపంలో తెలియజేస్తారు.
Thank you sir, thank you.
సో విన్నారు కదా జాన్ వెస్లీ గారు చెప్తా ఉన్నారు. సో ఏదైతే ప్రభుత్వం ఎన్కౌంటర్ చేస్తున్నా అని చెప్తుందో అది ఎన్కౌంటర్ కాదు, అది హత్యలే. ఎందుకంటే వాళ్ళందరూ కూడా దొరకబట్టుకొని మరీ హత్య చేస్తున్నారు అని చెప్పేసి జాన్ వెస్లీ గారు అభిప్రాయపడుతున్నారు. అలాగే తక్షణమే ఈ మావోయిస్టుల పార్టీలతో కావచ్చు, మావోయిస్టులతో కావచ్చు వెంటనే చర్చలు జరపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు.
ఉన్నంత వరకు, సామాజిక అణిచివేత ఉన్నంత వరకు వీటికి వ్యతిరేకమైన పోరాటాలు కూడా వస్తాయి. అందుకని కొద్దిమంది నాయకుల్ని హత్య చేస్తే ఇలాంటి ఉద్యమాలు ఆగుతాయి అని అనుకుంటే అది అవివేకం. తప్పకుండా ప్రజలు తమ మీద జరుగుతున్నటువంటి అణచివేత దోపిడీకి వ్యతిరేకంగా పోరాడడం కానీ ఆ రకంగా విజయం సాధించడం అనేది తథ్యం. అందుకని ఆ పోరాటాలు ముందుకు వస్తాయి మరో రూపంలో.
అంటే ఇంత వామపక్ష పార్టీలు కావచ్చు, ప్రజా సంఘ నేతలు ఇంతవరకు ఇంత డిమాండ్ చేస్తున్న పరిస్థితి, అంటే చర్చలు జరపాలి, చర్చ అయినా ప్రభుత్వం విననటువంటి ధోరణి కనిపిస్తుంది. సో ఈ ధోరణి ఎట్లా చూడొచ్చు?
కారణం ఏంటంటే ఛత్తీస్గఢ్ అడవుల్లో అనేక రకాల సహజ ఖనిజాలు ఉన్నాయి. అవన్నీ కూడా కార్పొరేట్ సంస్థలంతా కూడా దోపిడీ చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్ర. ఆ కార్పొరేట్ సంస్థలు అడవుల్లో ఉన్న సంపదను దోచుకోవాలంటే నక్సలైట్లు ఆటంకంగా ఉన్నారు, ఆదివాసీలు ఆటంకంగా ఉన్నారు. ముందు నక్సలైట్లను లేకుండా చేయాలి, ఆ తర్వాత ఆదివాసీలను అక్కడి నుంచి తరిమి కొట్టాలి. ఆ రకంగా ఆ సంపదనంతా కూడా దోచుకోవాలంటటువంటి కుట్రలో భాగంగా ఈ హత్యాకాండ జరుగుతుంది తప్ప మరోది కాదు ఇది. అందుకని వీటిని ప్రతిఘటిస్తున్నటువంటి పరిస్థితి అక్కడ గిరిజనులు, ఆదివాసులు చేస్తున్నారు. అట్లాగే ప్రజలందరూ కూడా అలాంటి ప్రజాస్వామికంగా జరిగేటటువంటి పోరాటాలకు మద్దతు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
సో ఫైనల్గా మీ కార్యాచరణ ఇది ఇలాగే కొనసాగుతూ ఉంటే సో మీ కార్యాచరణ ఏముంటుంది?
ఇప్పటికే వామపక్షాలంతా కూడా కలిసి వీటి మీద ప్రభుత్వం చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేశాం. అట్లాగే వివిధ రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ప్రజాస్వామిక సంఘాలు, శక్తులు, మేధావులు వీళ్ళు కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ హత్యాకాండను, ఆపరేషన్ కాగాను నిలిపివేయాలా, మావోయిస్టులతో చర్చలు జరపాలా. వాళ్ళ ఆయుధాలు పట్టుకోలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో చర్చలు ఏంటంటే ఆ విషయం కూడా చర్చిద్దామని మావోయిస్టులు ప్రకటించారు. అందుకని ఆ విషయాన్ని కూడా ప్రభుత్వం చర్చించవచ్చు. అంతేగాని ఇట్లా చంపుకుంటూ పోతాం అనేటటువంటిది ప్రజలు సహించరు. ఆ ప్రభుత్వం పట్లనే ప్రజలు తగిన గుణపాఠం మరో రూపంలో తెలియజేస్తారు.
Thank you sir, thank you. So విన్నారు కదా జాన్ వెస్లీ గారు చెప్తా ఉన్నారు. సో ఏదైతే ప్రభుత్వం ఎన్కౌంటర్ చేస్తున్నా అని చెప్తుందో అది ఎన్కౌంటర్ కాదు, అది హత్యలే. ఎందుకంటే వాళ్ళందరూ కూడా దొరకబట్టుకొని మరీ హత్య చేస్తున్నారు అని చెప్పేసి జాన్ వెస్లీ గారు అభిప్రాయపడుతున్నారు. అలాగే తక్షణమే ఈ మావోయిస్టుల పార్టీలతో కావచ్చు, మావోయిస్టులతో కావచ్చు వెంటనే చర్చలు జరపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు.